మెషిన్ లెర్నింగ్ పై పరిశోధనకు గాను అమెరికాలో భారత సంతతికి చెందిన ప్రొఫెసర్కు ప్రతిష్టాత్మక అవార్డు లభించింది. Kansas State University లో కంప్యూటర్ సైన్స్ విభాగంలో ప్రొఫెసర్ గా పనిచేస్తున్న Pavithra Prabhakar negative user experience ని తగ్గించేందుకు ఒక టూల్ అభివృద్ధి చేసినందుకు గాను Amazon Research Award ను అందుకున్నారు. అమెజాన్ నుంచి అవార్డులు పొందిన డెబ్బై నాలుగు మంది గ్రహీతలలో Pavithra Prabhakar ఒకరు. మెషిన్ లెర్నింగ్ ఆధారిత సాఫ్ట్వేర్ సిస్టమ్ల యూజర్లకు కలిగే అంతరాయాలను తగ్గించడానికి ఆమె రూపొందించిన టూల్ ఉపయోగించనున్నారు. మెషిన్ లెర్నింగ్ ఆధారిత సిస్టమ్లకు సంబంధించి రెండు వెర్షన్లు ఎంత వరకు సారూప్యంగా ఉన్నాయో లేదా విభిన్నంగా ఉన్నాయో అనే దానిని ఆటోమేటిక్ గా వివరించడం ఈ ప్రాజెక్ట్ విస్తృత లక్ష్యమని Pavithra Prabhakar అన్నారు. మెషిన్ లెర్నింగ్ ఆధారిత ఇంటెలిజెంట్ సాఫ్ట్వేర్ సిస్టమ్ల యూజర్స్ ఎక్స్పీరియన్స్ ని మెరుగుపరచడం గురించి క్లిష్టమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఆటోమేటెడ్ టూల్ డిజైన్ బృందాలకు ప్రయోజనం చేకూరుస్తుందని Kansas State University ఒక ప్రకటనలో తెలిపింది. ఇకపోతే ప్రభాకర్ కంప్యూటర్ సైన్స్ లో డాక్టరేట్, యూనివర్సిటీ ఆఫ్ ఇల్లినాయిస్ నుంచి అప్లైడ్ మ్యాథమెటిక్స్ లో మాస్టర్స్ డిగ్రీ పొందారు. కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో Center for Mathematics of Information నుంచి పోస్ట్ డాక్టోరల్ ఫెలోషిప్ ను పొందారు. కంప్యూటర్ సైన్స్ లో పరిశోధనలకు గాను N S F Career Award, Office of Naval Research Young Investigator Award, European Union నుంచి Marie Curie Career Integration Grant వంటి అనేక ప్రతిష్టాత్మక అవార్డులను Pavithra Prabhakar పొందారు. ఇలాంటి మరిన్ని తెలుగు NRI వార్త విశేషాలు, ఇమ్మిగ్రేషన్, వీసా, ట్రావెల్ వార్తలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.